నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. నిన్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది. దీంట్లో
दिया है।
నేను ఢిల్లీలో ఇక్కడ దగ్గర దగ్గర ఈ ఏరియాలో ఉండబట్టి ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది సార్. ఇప్పటి వరకు ఇక్కడ ఏదన్నా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే మనోళ్ళు ఇక్కడ ఉన్న క్రికెట్ అభిమానులు ఖచ్చితంగా భారీ ఎత్తున రోడ్ల మీద స్క్రీన్లు పెట్టి పెద్ద హంగామా, రోడ్డు మీద జనాలను కూర్చునేట్టు కుర్చీలేసి కూల్ డ్రింక్స్, ఛాయ్ ఇట్లా అన్నీ సప్లై చేసుకుంటూ మ్యాచ్ చూస్తారు. ఓన్లీ ఇండియా పాకిస్తాన్ మ్యాచే. కానీ నిన్న జరిగిన మ్యాచ్కు భారతీయులు ఎవ్వరు కూడా ఇంట్రెస్ట్ పెట్టి చూడలేదు. అది గెలితే గెలిచే పీక్తే వీకే అని లైట్ తీసుకున్నారు. చాలా వరకు అవాయిడ్ చేసారు. ఆన్లైన్ ఫోన్లలో ఎక్కడైనా మీకు లైవ్ క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉంటుండే. ప్రతి జాగాలో ప్రతి ఒక్క వ్యక్తి మొబైల్ ఆన్ చేసుకొని క్రికెట్ మ్యాచ్ చూస్తుండే. ఇండియా పాకిస్తాన్ అంటే అంత ఇంట్రెస్ట్ ఉంటుండే మనకు కూడా, జనాలకు కూడా. నేను కూడా నిన్న నేను మ్యాచ్ చూడలే, కానీ ఈరోజు ఉదయం హైలైట్ చూసిన చూసినప్పుడు అనిపించింది, భారతీయుడు ఎక్కడున్నా పొగరుగానే ఉంటాడని. మన దేశం మ్యాచ్ గెలిచిన తర్వాత పాకిస్తాన్ ఒక్కొక్కరికి షేక్ హ్యాండ్ కూడా, కనీసం టాస్ వేసిన తర్వాత మీరు ఏ పాత మ్యాచ్లు చూడుర్రి, టాస్ గెలిచిన తర్వాత ఆపోజిట్ వాడు కానీ మనం కానీ గెలిచిన తర్వాత కూడా ఆల్ the best ఎప్పుడో ఏదో ఒకటి షేక్ హ్యాండ్ ఉంటుంది. కానీ నిన్న జరిగిన మ్యాచ్లో మనోళ్ళు పాకిస్తాన్ ప్లేయర్లు ఎవరిని కూడా టచ్ కూడా వేయలేరు. ఎందుకంటే వాళ్ళు చేసిన గాయం అట్లాంటిది. మనకు పెహల్గామ్ అటాక్ ఏదైతుందో ఆ గాయాన్ని ఇంకా భారతీయులు మర్చిపోలే. వాళ్లకు స్టేడియంలో మన భారత క్రికెట్ జట్టు సరైన చెప్పు తీసుకొని కొట్టినట్టు సమాధానం చెప్పింది. పది ఓవర్లకి ఆరు ఐదు వికెట్లు తీసింది, ఇరవై ఓవర్లకు నూట ఇరవై ఏడు కాలౌట్ చేసింది. అవి గట్ల అంటే అదో రకమైన పగ తీసుకున్నట్టే. ఇప్పుడు మన శత్రువు మన కళ్ళ ముంగట ఉన్నప్పుడు వాడిని చంపుడు కంటే నీ మానసికంగా ఇబ్బంది పెట్టిన దాంట్లో ఇంకెక్కువ మనకు లాభం అవుతుంది. నేను అదే జరిగింది. స్టేడియం మొత్తం పాకిస్తాన్ గురించి ఒక్కడన్నా అయ్యో పాపం అనేటోళ్ళు లేడు. అంతమంది భారతీయులు మ్యాచ్ చూసారు. వాళ్ళను కనీసం మనోళ్ళు దరిదాపులకు కూడా రానియలే ఏ ప్లేయర్ కూడా. అంతకుముందు మ్యాచ్లలో ఏముంటుండే అంటే, మనం మొన్న పహల్గామ్ అటాక్ ముందు ఏదైనా మ్యాచ్ జరిగితే మనోళ్ళు క్రికెటర్స్ ఆ దగ్గరికి వచ్చి వాళ్ళు బ్యాట్ తీసుకొని చూసుడు, లేకపోతే ఎట్లా బౌలింగ్, బౌలింగ్ సలహాలు, బ్యాటింగ్ సలహాలు, ఫీల్డింగ్ సలహాలు అవన్నీ తీసుకుందరు. కానీ నిన్నటి మ్యాచ్లో ఏ ఒక్క క్రికెటర్ కూడా, మన ఇండియన్ క్రికెటర్ వాళ్ళతోటి ఎలాంటి సంభాషణ కూడా వేయలే. మనోళ్ళు మన దేశంలో ఉన్న ప్రజలందరూ అసలు క్రికెట్ మ్యాచ్ ఆడద్దు, దీన్ని బైకాట్ చేయాలి అన్నారు. కానీ ఆడి వాళ్ళని ఎట్లా దెబ్బ కొట్టాలనేది మనోళ్ళు చేసి పెట్టారు. నిజంగా భారత క్రికెట్ జ జట్టుకు పాదాభివందనం. మనం సైనిక సామర్థ్యంలో మనం ఎక్కడనో మూడో ప్లేస్లో ఉంటే పాకిస్తాన్ ఎనిమిదో ప్లేస్లో ఉంది. వాళ్ళకు మనతో డైరెక్ట్ కొట్లాడే దమ్ము లేదు, సింగిల్గానైతే అసలే రాడు. అసొంటోడు తీవ్రవాదం అని ఒక ముసుగులా అప్పుడో ఇప్పుడు వచ్చి మన దేశంలో ఉన్న అమాయక ప్రజలను చంపిపోతాడు. ఇక్కడ ఉన్న మైనార్టీలను తీవ్రవాదం వైపు మొగ్గేలా సంభాషణలు, పెద్ద పెద్ద స్పీచులు ఇచ్చి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటాడు. వాళ్ళ దేశంలో వాళ్ళకి సరైన తిండి కూడా లేదు. పాకిస్తాన్ ఓడిపోయిన దాని మీద కామెంట్స్ వాళ్ళ గురించి ఒక్కొక్కరు ఇన్స్టాగ్రామ్లో పెడితే పొద్దున చూసి ఒక పది నిమిషాలు నవ్వుకున్నా. మొన్న ఒక ప్లేయర్ ఆస్ట్రేలియా మ్యాచ్లో ఒక సిక్స్ కొట్టిండు. మన అభి అభినవ్ శర్మనా ఓపెనర్, శర్మ ఓపెనర్ ఇప్పుడు నిన్నటి మ్యాచ్లో ఓపెనింగ్ బ్యాటింగ్ వేసిన ఆయన లెక్క వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఆయన తోటి పోల్చిరు వాడిని వాడు నిన్న డక్అవుట్ అయ్యి. దాని మీద ట్రోలింగ్ జరుగుతుందంటే ఆన్లైన్ మాధ్యమాలల్లో వాళ్ళని ఆడుకుంటుర్రు పాకిస్తాన్ వాళ్ళే, మనోళ్ళు కాదు. ఢిల్లీ ప్రజలు మాత్రం ఎక్కడ స్క్రీన్లు పెట్టలే, ఎక్కడ కూడా ఇండియా మ్యాచ్ పాకిస్తాన్ మ్యాచ్ జరిగితే చూడాలని ఆసక్తి చూపెట్టలే. ఎందుకంటే అంత ఈజీగా మర్చిపోయే పని చేయలే మీరు. అందుకోసమే మీలాంటి వాళ్ళకు ఇట్లనే జరగాలి, ఇదే కరెక్ట్. మిమ్మల్ని యుద్ధంలో ఓడగొట్టినాం, మైదానంలో ఓడగొట్టినాం, మిమ్మల్ని ఇంకా ముందు ముందు అన్ని జాగాల్లో ఓడగొడతాం. అది భారతదేశం యొక్క ఐకమత్య బలం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.